నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను మొన్న ముప్పై నాడు నైట్ అంటే ముప్పై ఒకటి మార్నింగ్ వచ్చిన సార్. నేను వచ్చి లెవెన్ డేస్ అవుతుంది. దగ్గర దగ్గర మీ అందరి ఆశీర్వాదం వల్ల ఒక పది పన్నెండు బండ్లు జగిత్యాలు పంపించిన. అయితే చాలామంది డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ డబ్బే ప్రపంచం కాదు సార్. ఫ్యామిలీకి టైం ఇయ్యిర్రి, ఏదైనా సంతోషాలు ఉంటే అందరితో షేర్ చేసుకోర్రి, కష్టం వచ్చినప్పుడు ఫ్యామిలీకి చెప్పుకోర్రి. అరే ఏక్ మినిట్ బంద్ కర్. మనం మన జీవితంలో ఎంత సంపాదించినాం ఎంత పోగేసినాం కాదు సార్, మనం ఎంత సుఖపడ్డాం అనేది ఇంపార్టెంట్. నేను నాకు తెలిసి ఏదన్నా అవకాశం దొరికినప్పుడల్లా ఫ్యామిలీతోటి ఖచ్చితంగా ఎటో ఒక ప్రయాణం, ఏదన్నా దేవస్థానాలు కానీ మనం చూడ చూడాలనుకున్న ప్రదేశాలకు కానీ ఖచ్చితంగా వెళ్తా. మనం ఆస్తులు సంపాదించుకొని ఇంకా సంపాదించుకోవాలి ఇంకా సంపాదించుకోవాలని పరిగెత్తా ఉంటాం. కానీ ఆ పరుగు మనది మధ్యలోనే ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత వెనకకు తిరిగి మనం చూడడానికి కూడా ఏముండదు. మన జిందగీ మొత్తంలో మనం ఎక్కడ సుఖపడ్డాం అనే రోజులు గుర్తు చేసుకోవాలి సార్. చాలామంది వందల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటారు, కానీ సరైన లైఫ్లో చిన్న చిన్న సంతోషాలకు కూడా వాళ్ళకి టైం దొరకదు. ఎందుకంటే డబ్బు మాయలో పడ్డాక మనిషి బయట ఖర్చుడు బాగా కష్టం. నేను ఇక్కడ ఉంటే నాకు తెలిసి నెలకు ఈజీగా ఒక రెండు మూడు లక్షలు ఈజీగా సంపాదించుకుంటా. కానీ ఇక్కడ నేను పది పది రోజులు పదిహేను రోజులకు మించి ఉండా. ఎందుకంటే మళ్ళీ ఇంటికి పోతే అక్కడ మన ఫ్యామిలీ, అక్కడ కూడా మనకు బిజినెస్ ఉంది, కుటుంబం ఉంది. వెంటనే మళ్ళీ ఇల్లు గుర్తుకొస్తుంది, ఇంటికి వెళ్ళిపోతా. ఆ టైం దొరికినప్పుడు అక్కడ వాళ్ళతోటి ఎటన్నా ఒక రోజు ఒక కారు తీసుకొని ఎటో ఒక రోజు ఒక జర్నీ చేసేస్తాం. లేకపోతే నాకు ఇష్టమైన వర్షాకాలం వస్తే చేపలు పట్టడానికి బరిగ పట్టుకొని చేపలకు పోతా, కుటుంబాన్ని తీసుకొని పోతా, ఒంటరిగా కూడా పోను. ఇట్లాంటి ఆనందాలను మనం చాలామంది మిస్ చేసుకుంటూ ఉంటారు సార్. మనిషి జీవితంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరంకు, అందులో ఆదివారాలు ఎన్నో వస్తాయి, హాలిడేస్ ఎన్నో వస్తాయి. అటువంటి టైం దొరికినప్పుడు బిజినెస్ ఒకరోజు పక్కకెట్టూరి, నష్టం ఏం లేదు. ఇవాళ జరగాల్సింది రేపు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. చాలామంది తెల్లారలే లోపు నిద్రలనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు మిత్రులు స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు కింది నుంచి కష్టపడుకుంటా పైకి వచ్చిర్రు, పిల్లలను ఒక మంచి స్టేజ్లో ఉంచిర్రు. ఇప్పుడే వాళ్ళ పిల్లలు చేతికి వచ్చిర్రు. ఇక ఈయన రిలాక్స్ రిలాక్స్ అయ్యి ఇక పిల్లలకు బాధ్యతలు అప్పచెప్పి నేను మంచిగా ఉంటా అనే సమయంలో మనిషి భగవంతుని దగ్గరికి వెళ్ళిపోయింది.
అందుకోసమే మనకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీకి టైం ఇయ్యిర్రి. సెలవు దొరికినప్పుడు ఫ్యామిలీని తీసుకొని ఎటో కరీంనగర్ టౌన్లో ఉన్న వాళ్ళు డ్యామ్కు పోర్రి, ఆడ చిన్న పార్క్ ఉంటుంది, పార్కుకు పోర్రి. కరీంనగర్లో కేఎఫ్సి ఉంది, కేఎఫ్సికి తీసుకుపోర్రి, మంచి సినిమాకి తీసుకుపోర్రి. ఆ నుంచి వెమ్లాడ దగ్గరనే, కొండగట్టు దగ్గరనే పోతే త్రివేణి సంగమం, శ్రీకాళహస్తి, శ్రీ మన కాళేశ్వరం ఉంది మనకు. అట్లాంటి పుణ్యక్షేత్రాలు ఎవరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఆ వాళ్ళని నమ్మే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోరు. కానీ ఫ్యామిలీకి టైం ఇయ్యిర్రి. రేపు అనేదాన్ని గ్యారంటీ లేని జీవితం మనది, నిజంగా చెప్తున్నా. ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఒక్కొక్కసారి నేను ఢిల్లీ నుంచి ఇంటికి బండి తీసుకొని రాగా నా కళ్ళ ముంగట యాక్సిడెంట్ చూస్తే ఒకసారి కొద్దిసేపు గుండె గట్టి కొట్టుకుంటుంది. ఎందుకంటే పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణం, మనల్ని నమ్మి ఒక మనిషి పది లక్షలు ఇచ్చి ఉంటాడు. ఆ నమ్మకం కాపాడుకోవాలి, ఆ బండి క్షేమంగా తీసుకుపోయి ఆయనకు అప్పచెప్పాలి. ఎన్నో అడ్డంకులు దాటి ఆడదాకా రావాలి. రాత్రి రెండింటి దాకా మూడింటి దాకా బండి నడిపి పండుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కు టక్కన లేచి టకటక బ్రష్ చేసుకొని మళ్ళీ స్టార్ట్. జిందగీ మొత్తం ఉరుకుడు అయిపోయింది. ఈ క్ష ఈ ఇంత టైం మనకు భగవంతుడు ఈ వయసు దాకా బతికిచ్చిందంటే కూడా బాగా గ్రేట్. నేను దగ్గర దగ్గర బండి కొన్ని లక్షల కిలోమీటర్లు నడుపుంటా ఇప్పటి వరకు. నేను నైంటీ సెవెన్ నుంచి మోటార్ ఫీల్డ్ ఉన్నా. నేను తిరగని రాష్ట్రమే లేదు. లాస్ట్ ఆడికి పోయినా, ఏడికి మన అస్సాం అవతల మేఘాలయ, మణిపూర్ అక్కడ దాకా పోయినా. అంత దూరం ప్రయాణం చేసిన, శ్రీనగర్ నుంచి కన్యాకుమారి దాకా. ఇప్పటిదాకా బతుకున్నామంటే భగవంతుని దయ మన మీద ఉంది. మన కళ్ళ ముంగట ఎన్నో సంఘటనలు జరిగి ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీకి చాలా విషయాలు చెప్పకుండా దాచిపెడతా ఉంటారు. బయట దాకా ఎందుకు సార్, మా సొంత మేనమామనే మా అత్తమ్మకు బయట వాళ్ళకి అప్పులు ఇచ్చినవి చెప్పలే. కాయిదాలు కూడా ఇక పల్లెటూర్లలో ఎట్లుంటుంది, అరే మామ ఒక యాభై వేలు ఇరా, పదివేలు ఇరా, ఇరవై వేలు ఇరా అంటే అట్లా కొన్ని లక్షలు ఇచ్చిండు మస్తు మందికి. ఈయన ఎవరి దగ్గర అయితే పైసలు తీసుకుండో వాళ్ళ దగ్గర కాయిదాలు ఉన్నాయి. ఈయన ఎవరికి ఇచ్చిండో కాయిదాలు లేవు. సడన్గా ఒక రాత్రి నేను చనిపోయిండు. చనిపోయినాక నాలుగైదు రోజులు ఎవరు రాలేరు, ఏం అడగలేరు. నాలుగైదు రోజుల తర్వాత ఇచ్చి తీసుకున్న వ్యక్తులు గుర్తున్నోళ్ళు మా నాకు కూడా తెలుసు, ఈయన పైసలు పలానోడు మా మామ దగ్గర తీసుకున్నాడు. వాడు మాత్రం రూపాయి ఇయ్యలే. కానీ ఎవరి దగ్గర అయితే మా మామ అప్పు తీసుకున్నాడో వాళ్ళని తీసుకొని మా ఇంటికి వచ్చిండు. ఇగో నా దగ్గర ఇన్ని పైసలు మీ ఆయన తీసుకున్నాడు, మాకు అప్పు కట్టమని. మొత్తం అప్పులన్నీ కట్టింది పాపం, ఆస్తులన్నీ. భార్య పిల్లలతోటి అన్నీ షేర్ చేసుకోరు సార్. మనకున్న ఆస్తులు ఎన్ని ఉన్నాయి, మనకు అప్పులు ఎన్ని ఉన్నాయి, మనకు ఎవరు ఏ టైంలో ఎట్లాంటి హెల్ప్ చేసిర్రు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, ఎవరిని దగ్గరికి రానియద్దు.
ఎవరిని మన కుటుంబం దగ్గరికి రానియద్దు, ఎవరిని మన కుటుంబం దగ్గరికి వచ్చినా మనం ఆనందంగా ఉంటాం కూడా చెప్పుర్రి. నిజంగా చెప్తాను, ఇవాళ రేపు ఇంటికి పెద్ద లేకపోతే ఆ కుటుంబం పరిస్థితి భయంకరంగా ఉంటుంది. అంత దొంగన కొడుకులే, ఎవడు మంచోళ్ళే. ఏదో మీదికి కూడా తీయగా మాట్లాడతాడు కానీ లోపలంతా విషయమే ఉంటుంది. ప్రపంచంలో భయంకరమైన ప్రాణి ఏదైనా ఉందంటే మనిషే. దాన్ని మించింది అది ఏ రకంగానైనా ఊసరే వెళ్ళి కూడా పనికిరాదు. దాని టైం ఎట్లుంటే అట్లా మాట్లాడుతుంది, ఎట్లా చేంజ్ కావాలని అట్లా చేంజ్ అవుతుంది. నేను లైవ్లో చూసిన మా మామ కష్టపడి పైకి వచ్చి సౌదీ పోయి అక్కడ కొన్నేళ్ళుండి కష్టపడి నాలుగైదు ఎకరాల భూమి కొనుక్కొని ఒక రెండు ట్రాక్టర్లు ఉండే మస్తు మంది రైతులు దున్నిండు, ఒవ్వడు ఒక్క రూపాయి ఇవ్వలేని చచ్చిపోతే అందరి దగ్గర ఇన్ని గంటలు దున్నిన అన్ని గంటలు బుక్ కూడా ఉంది. ఏ దగ్గర ఎప్పుడో తీసుకున్నాడు కొట్టేయనట్టున్నాడు అన్నారు తెలుసా. నాలుగు నాలుగు గంటలు ఐదు ఐదు గంటలు ఒక్కొక్కనికి పది పది రోజులు ట్రాక్టర్ పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. ఏ డీజిల్ కానీ దానికని దీనికని డ్రైవర్కి ఇచ్చుడని ఎప్పుడో తీసుకున్నాడు, లచ్చవా గిన్ని రోజులు ఉన్నాయా పైసలు ఎప్పుడో తీసుకున్నాడు, మొత్తం బుక్లో దాచుకుని ఉన్నది కావచ్చు. కానీ మరి కింద ఇచ్చిన నేను ఆడిచ్చిన ఈడిచ్చిన అని ఏ గుళ్ళు అంటే ఆ గుళ్ళ వస్తాను ప్రమాణాలు కూడా చేసేది. అందుకే మనుషులు దీనికి దీనికి ఇచ్చే విలువ దీనికి ఇచ్చే విలువ దేనికి కూడా ఇయ్యరు. నిజం, అవి అట్లా ఉంది పరిస్థితి. మీరు మీ ఫ్యామిలీకి మీరు వాళ్ళ దగ్గర అప్పు తీసుకుంటే మాత్రం చెప్పుర్రి. సరే మీరు మీది ఇచ్చిన ఎగబెడితే ఎగబెట్టరు కానీ మిమ్మల్ని నమ్మి ఎవడన్నా పైసలు ఇస్తాడు కదా, పలానోడు నాకు ఇన్ని పైసలు ఇచ్చిన ఖచ్చితంగా చెప్పుర్రి. ఇప్పుడు నాకు ఎవరన్నా డబ్బులు కొడతారు కదా సార్, వెంటనే నేను నా తమ్ముళ్ళకి చెప్తా, పలానా సార్ ఇన్ని పైసలు కొట్టాడని వాట్సాప్లో మెసేజ్ పెడతా, ఆయనకి ఈ బండి కొన్నా అని మెసేజ్ పెడతా, ఆ బండికి ఇంకా గిన్ని బ్యాలెన్స్ అయినా మనకి ఇచ్చే ఉందని మెసేజ్ పెడతా, ఇంకా గిన్ని రావాల్సినవి ఉన్నాయి సార్ పదివేలు ఎక్కువ ఇచ్చిండు మనం సార్కు రిటర్న్ ఇవ్వాలి, సార్కు మనం ఏమేమి పేపర్లు ఇచ్చిండు ఇవన్నీ క్లియర్గా చెప్తా. వాట్సాప్లో చాటింగ్లు ఉంటుంది. నా ఫోనే నా డైరీ. నా ఫోన్లో ప్రతి ఒక్కరు ఎవరు ఎక్కడ ఎన్ని రూపాయలు ఇచ్చారు, వాళ్ళు ఏం బండి కొన్నారు, వాళ్ళకి నేను ఎన్ని ఎంత కొనిచ్చినా అన్నీ క్లియర్గా చెప్తా. ఎందుకంటే ఎవరిది జీవితం శాశ్వతం కాదు కదా సార్. మనం ఏదో అనుకుంటాం, ఏ మన మనం సూపర్ డూపర్గా ఉన్నాం, మనకేమైంది బండకు బండి ఉన్నాం అని. నిద్రలోనే గుండె అయిపోతే ఎవడేం చేస్తాడు. ఈ మధ్యకాలంలో అట్లా మా ఇంట్లో రెంట్కుండే మొన్న హౌస్లో పాపం మా ఇంట్లో రెంట్కుండే జగిత్యాల టౌనే. అతడు కాళేశ్వరం డ్యూటీకి పోయిండు, మొన్నటిదాకా కాళేశ్వరం పుష్కరాలు అయినాయి. డ్యూటీకి పోయి అటు నుంచి అంటే జన్నారం పోయిండు. పాపం అక్కడ ఇంట్లో స్ట్రోక్ వచ్చి చనిపోయిండు. వాళ్ళు నాకు ఫోన్ చేసిర్రు, ఇట్లా చనిపోయిండు మరి రమేష్ మీ ఇంట్లో ఉంటారు కదా తోలుకరమ్మంటావా ఇంటికంటే, భలే అడుగుతారేం సార్, ఈ ఇల్లు ఏమన్నా నా ఎంబడత్తదా, తోలుకొచ్చుకోర్రి అన్ని కార్యక్రమాలు చేసుకోరని చెప్పి. మధ్యలోకి వచ్చినాక ఎప్పుడో అలా వాళ్ళ బ్రదర్ తోటి వాళ్ళ చెల్లెతోటి అన్నాడంట ఆయన బ్రతికున్నప్పుడు, అరే మీరైతే సెటిల్ అయ్యారు, మీ ఇద్దరికి సరే ఒక ఇల్లు అయితే అయింది, నాకు ఇల్లు లేకపోయే తమ్మా, నా ఇద్దరు పిల్లలకు పెళ్ళి చేద్దామని ఆలోచనతోటి నేను ఇల్లు కట్టుకోలేదు, అన్నాక వాళ్ళ తమ్మునికి అది గుర్తుకొచ్చి, ఏ మా అన్నని నేను మా ఇంటికే తీసుకుపోతే వాళ్ళు అసలు తమ్ముడు ఉండు గ్రేట్, వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు. కానీ వేరే ఓనర్లు ఏం చేస్తారంటే వాళ్ళని చనిపోగానే ఇంటికి డెడ్ బాడీని తీసుకొస్తా అనగానే ఒప్పుకోరు. నేను అన్న తోలుకొచ్చుకోరు సార్, అన్ని కార్యక్రమాలు చేసుకోరు, నాకు అట్లా సెంటిమెంట్లు లేవని చెప్పిన. కానీ వాళ్ళ తమ్ముడు మళ్ళీ వాళ్ళ ఇంటికే తీసుకుపోయిండు. ఇక ఇంకొక ఆయన మా ఫ్రెండ్ ధర్మపురి, మా బావ ఆయన చెడ్డి దోస్తులు. మా బావల ఇంట్లో కూడా చాలా రోజులు రెంటుకున్నారు వైశ్యులు. అన్నయ్య పేరు సునీల్. ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది, రాత్రి పదిన్నర పదకొండు దాకా మ్యాచ్ చూసిండంట. ఇక సమ్మరే కదా, ఏసీ పెట్టుకొని పండుకున్నట్టున్నారు. ఇక నిద్రలోనే చనిపోయిండు. పన్నెండున్నర ఒకటింటికి భార్య ఏసీ బంద్ చేయరి బాగా చలి పెడుతుందని నాలుగైదు సార్లు పిలిచిందంట. ఎప్పుడైనా ఒకసారికి లేచేటోడు లేత్తలేడని ఆమెనే లేచి ఏసీ బంద్ చేసి లేపితే నోట్లకెళ్ళి నూరుగా వచ్చిందంట, చనిపోయి ఉన్నాడు. అందుకే లాస్ట్ మాట మంచిదై ఉండాలి, లాస్ట్ ప్రార్థన మంచిదై ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏమో ఏ క్షణంలో ఏం జరుగుతుందో మనకి తెలుసు. నేను అందుకే వీలైనంత వరకు జై శ్రీరామ్ అనుకుంటూనే ఉంటాను. సరే, మనం సచ్చే వరకు పోయేది కొండపోయేది ఏముండదు, బొక్కలు కూడా మన అన్ని తీసుకుపోయి అవతల వారు తింటారు. కానీ మనల్ని మన ముచ్చట, మనం ఒక స్టేజ్కి వచ్చినాం, మంచిగా బతుకుతున్నాం, భగవంతుని దయ, మీ అందరి ఆశీర్వాదం. నన్ను ఎంతోమంది తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది మెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అందరు నా వాళ్ళే అనుకుంటా. కానీ మనం మన ఫ్యామిలీలా మన పరిస్థితి మంచిగా లేనప్పుడు మనకు సాయం చేసిన వాళ్ళని మన కుటుంబానికి చెప్పాలి, మనల్ని మోసం చేసిన వాళ్ళ గురించి చెప్పాలి, మన వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే చెప్పాలి. మన ఇచ్చినవి చెప్పకుండా ఆడి ఇస్తే ఆని కృ ఆని కృతజ్ఞత అనేది ఇస్తే వాడు మంచోడు, ఇవ్వకపోతే వదిలేరు. ఎందుకంటే ఆడేం మళ్ళీ ఆ పైసలు ఆడేం వెంబడి కొండవాడు, ఇన్నే తిని ఇన్నే ఎరిగి పీకాలి. కానీ మనం మాత్రం ఎవరైనా నమ్మి పైసలు ఇస్తే మాత్రం ఇగో పలానా వ్యక్తి నాకు ఇన్ని లక్షలు ఇచ్చిండు, నేను ఉన్నా లేకున్నా ఆయనకి ఆ అప్పు మీరు కట్టాలి, అన్ని అమ్మి అయినా ఆయనకి అప్పు కట్టేసారు. ఎందుకంటే ఆయన పరిస్థితి ఎట్లుందో, నా పరిస్థితి మంచిగా లేనప్పుడు ఆయన నాకు సాయం చేసిందని ఖచ్చితంగా చెప్పుర్రి. ఎందుకో ఇందాకాలు నాకు గుర్తుకత్తే వీడియో చేయాలనిపించి చేసిన. మా మేనమామ సొమ్ము మాత్రం నిన్నోళ్ళు ఇంకా రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నారు. దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ట్రాక్టర్ దున్నిన పైసలు ఇప్పటికీ మా మేనమామకు బాకీ ఉన్నారు దొంగ పడుకోవద్దు. సరే, వాళ్ళేం పేరుకొచ్చారంటే అదేం పెద్ద లక్షల అమౌంట్ కూడా కాదు, ఇరవై వేలు ముప్పై వేలు ఇట్లాంటి ఓ యాభై అరవై మంది ఇచ్చేది ఉన్నారు. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఇల్లు కూలిపోయింది. ఆమె ఇద్దరు పిల్లల్ని పట్టుకొని రెంట్కుండి పిల్లలను చదివించుకుంటుంది, వ్యవసాయం చేయించుకుంటుంది. వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా మనం ఆలోచించాలి కదా. అటువంటి జనాలు ఉంటారు ఈ సమాజంలో. అందుకే ప్రపంచంలో భయంకరమైన ప్రాణి ఏదైనా ఉందంటే మనిషే, దాంతో జాగ్రత్త, అంతకుమించి వేరేం లేదు సార్. తప్పేమన్నా మాట్లాడుంటే క్షమించుర్రి. ఖచ్చితంగా ఈ వీడియో అందరికి ఉపయోగపడతానని చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.